చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ అందమైన పేస్టల్ కలర్స్. ఇప్పుడు ఎక్కడ ఇన్స్టా రీల్స్ చూసినా, ఎక్కడ మనం ఏమి అంటే ఎటువంటి రీల్స్ చూసినా మనకి పేస్టల్ కలర్స్ లోనే అందమైన చీరలతో అండ్ చాలా మంది అందంగా కనిపిస్తున్నారు. ఇలాంటి సారీస్ మీకు ఎవరు పరిచయం చేస్తున్నారు? ఒక్క లుక్ అయితే వేసేసేయండి. హాయ్ అన్నా.
హాయ్, అందరికీ నమస్తే అండి. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line near ఆవుల సంఘం, మీ ఎంబీ ఫ్యాషన్స్. ఇప్పుడు వచ్చేసరికి మనం ఈ వీడియోలో చూపిస్తున్నాం ప్యూర్ బెనారస్ మష్రూమ్.
ఓకేనా?
మష్రూమ్ పట్టు ప్యూర్ అన్నమాట. ప్యూర్ బెనారస్ మష్రూమ్ పట్టు శారీస్ చూపిస్తున్నాం ఈ వీడియో.
పేస్టల్స్ కి ఫుల్ అన్నా.
అవునవును. వాస్తవానికి ఇప్పుడు ఏంటంటే మనం అన్ని వీడియోస్ కూడా అన్ని డార్క్ కలర్స్, అది ఒకటి డార్క్ కలర్ పెట్టాం మనం వీడియోస్, ఇవి డార్క్ కలర్స్ పెట్టాం, మస్లిన్ అవి అన్ని అన్ని కూడా డార్క్ పెట్టేసాం. ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ అవుతుంది.
ముందు మన వీడియోస్ కనుక మీరు చూస్తే పట్టు మస్లిన్ లో మనం అన్ని డార్క్ కలర్ చార్ట్స్ అయితే పరిచయం చేసాము.
ఇది వచ్చేసరికి మనకి పేస్టల్ కలర్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి కూడా, పేస్టల్ కలర్స్ అందరికి కూడా.
Demanded collection.
అవును, అది మన ఇన్స్టా పేజీలో చూసుకున్నా కూడా అన్ని కూడా ఇవే మనకి పేస్టల్ కలర్స్ వస్తున్నాయి. ఇట్లా అన్ని కూడా ప్యూర్ బెనారస్ మస్లిన్ ఇవి. బయట మార్కెట్ వచ్చేసరికి 2250 ఉంది. ఇది ఒరిజినల్ గా చెప్తున్నాను, మన రేటు కూడా చెప్తాను. ఒరిజినల్ అంటే నిజంగానే నిజం చెప్తున్నాను. 2250 బయట మార్కెట్ రేట్ అయితే ఉంది. మన రేట్ అయితే నేను రివీల్ చేస్తున్నాను, చెప్పేస్తున్నాను. ఇంతకు ముందు అసలు చెప్పేవాళ్ళం కదా కొన్ని, ఇప్పుడైతే రేట్లన్నీ కూడా రివీల్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా పళ్ళులు కూడా చూపిస్తాను. అది పళ్ళు, బ్లౌజ్. ఇది జ్యువెలరీ డిజైన్ వచ్చింది, వెయిట్ ఉండిద్దేమో అనుకుంటున్నారు. వెయిట్ అస్సలే ఉండదు, బాగా లైట్ వెయిట్, అట్లానే స్మూత్నెస్ కూడా చాలా. ఒకసారి బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్ ఎంత బాగుందో తెలుసా? మనం చెప్పే రేటుకి ఓన్లీ బ్లౌజే అమ్మేసేయచ్చు, అంత బాగుంది. మీనాకరీతో ఫుల్ కంప్లీట్ గా బ్రోకెడ్ వచ్చింది.
అన్న, సూపర్ అన్న.
చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బయట 2250 ఉంది బయట మార్కెట్ రేటు. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేటు అంటే తెలుసు కదా ఎంత తక్కువ ఉంటుందో. కేవలం 650 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాం. 2250 రూపాయలు ఉండేది కేవలం 650 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాం. ఖచ్చితంగా ఇందులో వచ్చేసరికి మనం ఖచ్చితంగా 10 పీసెస్ అయితే తీసుకోవాలి. నేను చెప్పింది హోల్సేల్ రేటు, రిటైల్ రేటు కాదు, ఓన్లీ హోల్సేల్ కస్టమర్ రేట్ అయితే చెప్పాను నేను. ప్రతి ఒక్కరు కూడా ఇది నేను ఓపెన్ చేసింది, ఇది ఓపెన్ చేయింది అనమాట. ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా కలర్స్ అంటే చాలా బాగున్నాయి. ప్రతి కలర్ బాగుంది, అట్లానే ప్రతి డిజైన్లు బాగున్నాయి. ప్యూర్ మష్రూమ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. చాలా నీట్ గా ఉంది. ఇది కూడా చూడండి ఒకసారి. అంటే ఇది కొంచెం మనకి చిన్న డిజైన్లు కావాలనుకునే వాళ్ళకంటే అన్ని రకాలు ఉంటాయి.
ఇష్టపడతారు చాలా మంది.
అన్ని ఇది చూడండి, ఇది కూడా పళ్ళు.
డీసెంట్ అన్న,
చాలా క్లాసీగా ఉన్నాయి అన్ని కూడా. అలానే కలర్స్ ఎలా ఉన్నాయో క్వాలిటీ కూడా అంతా బాగుంది. చాలా చాలా బాగుంది. చాలా ప్యూర్ అంటే ప్యూర్ మస్లిన్ ఇది. Sorry sorry, mushroom.
Mushrooms.
Mushrooms, pure mushrooms. ఇది డిజైన్ చాలా బాగున్నాయి. అట్లానే ప్రతి దానిలో కూడా మనకి ఆరు కలర్స్ వస్తాయి వాస్తవానికి. అయితే మనం 10 పీసెస్ అంటే రెండు డిజైన్లు కలిపి 10 పీసెస్ సెట్ గా తీసుకోవాలి. మనకి 10 పీసెస్ ఒక బండిల్ వస్తుంది. రేట్ ఏం చెప్పాను నేను?
650.
కేవలం 650 రూపాయలు. బయట మార్కెట్ లో దీని రేటు మీరు కంపేర్ చేసుకున్న, స్క్రీన్ షాట్ తీసి కంపేర్ చేసుకున్నా కూడా పర్లేదు. తక్కువలో తక్కువ 2250 రూపాయలు హోల్సేల్ రేట్ నడుస్తుంది, రిటైల్ రేట్ కాదు. నేను మళ్ళా చెప్పేది హోల్సేల్ రేటు. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. ఓపెన్ చేసిన తర్వాత ప్రతి శారీ చాలా బాగుంది. ఎంత బాగుందో చూడండి.
అందరూ కడుతుంది ఇలాంటివి అన్న.
అస్సలు ఎంత బాగుందో చూడండి.
వాళ్ళు కడుతుంటే 4000, 5000.
అంతే అంతే ఉంటుంది బయట మార్కెట్ రేట్. ఇది కూడా మళ్ళీ ఇన్నర్ లాక్. ఇది బ్యాక్ సైడ్ ఒకసారి చూపించండి మేడం. అది బ్యాక్ సైడ్ ఇన్నర్ లాక్ ఉంటుంది, మనకి ఎటువంటి ఇబ్బంది రాదనమాట. ఇదిగో ఫ్రంట్ సైడ్ ఇది మొత్తం కంప్లీట్ గా ఇట్లానే మనకి ఇన్నర్ లాక్ అంటే మనకి గుచ్చుకోవటం కానీ అట్లా ఊడటం కానీ ఇలాంటివి ఉండదు అనమాట. ప్యూర్ జరీతోనే వస్తుంది ఇది కూడా, ప్యూర్ వీవింగ్ తో. ఇక చూసారు కదా, ఇది మీకు ఇన్నర్ లాక్ పక్కా ఇన్నర్ లాక్, ఇది పక్కా ఇన్నర్ లాక్.
టెంప్టెడ్ అన్న అసలు.
ప్రతి ఒక్కడు కూడా చాలా బాగుంది. అట్లానే కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం, నిజంగా అన్ని డిజైన్స్ కూడా బాగున్నాయి,
ఎంత క్యూట్ ఉన్నాయన్న.
చాలా చాలా బాగున్నాయి. ఇది ఒకసారి ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. కింద మీనాకరి బోర్డర్ వరకు మీనాకరి ఇచ్చాడు, ఎంత బాగుంది ఇది కూడా. ఈ కలర్స్ అన్ని ఇట్లా చూడటం కన్నా కూడా కట్టుకుంటే ఇంకా చాలా లుక్ వస్తాయి ఇవి. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి చూడండి. ఎందుకంటే శారీ కంప్లీట్ గా చాలా బాగుంది, బార్డర్ లుక్ చాలు మనకి శారీ.
అన్న అసలు మీరు చెప్పిన ప్రైస్ అంటే నాకైతే నమ్మబుద్ధి కాదు.
650 రూపాయలు నిజంగానే నమ్మబుద్ధి కాదు. ఎంత బాగుందో చూడండి అసలు శారీ అంతా కూడా కంప్లీట్ చాలా అంటే చాలా చాలా లుక్ ఉంది. ఒకసారి ఇవి ఇదే మొత్తం అన్ని కూడా ఈ వీడియోలో మొత్తం ఇదే మష్రూమ్సే అన్ని కూడా ప్యూర్ మష్రూమ్సే. ఇగో డిజైన్స్ చూడు ఎంత బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా. ఇది కూడా జ్యువెలరీ డిజైన్, ఇందాడ ఇంకోటి ఒకటి.
బాగున్నాయి అన్న.
అట్లనే కలర్స్ అన్ని కూడా మనకి పేస్టల్ కలర్స్, బాగా సేల్ అవుతున్న కలర్స్ మనం ఇస్తున్నది. అట్లా డిజైన్ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి. రేటు మాత్రం చాలా చాలా దాన్ని రీజనబుల్ రేటు కాదు, అంతకు మించి చాలా తక్కువ రేట్ అనమాట. రీజనబుల్ రేట్ అంటే అది వేరే ఉంటది, ఇది రీజనబుల్ రేట్ కాదు, చాలా తక్కువ రేటు. అది 600 మాత్రమే, 2250 రూపాయలు మార్కెట్ రేట్ ఇది ఉంది.
జస్ట్ కేవలం 650 రూపాయలు మాత్రమేనండి.
అప్పుడు మనం ఏం చెప్పాలి, ఇంకా దీనికి ఇది తక్కువ రేట్ అని చెప్పాలా, రీజనబుల్ రేట్ అనాలా, ఏమనాలి ఏంటనేది నాకు అర్థం కాక అందుకని అంత రేటు మాత్రం తక్కువ రేట్ అని చెప్తున్నారు. 2250 అయితే మార్కెట్ రేట్ ఉంది. మనం అంటే ఒక పెద్ద మొత్తంలో కొంటాం, బల్క్ అంటే పెద్ద మొత్తంలో కొంటాం కాబట్టి మనకి రేటు తక్కువ వస్తుంది. అది కూడా స్పాట్ క్యాష్ ఇచ్చి మనం కొనేస్తాం కాబట్టి మనకి చాలా తక్కువకి వస్తుంది అనమాట. అది కూడా మనకి ఎక్కడెక్కడ తక్కువ ఉండిద్ది అనేది మార్కెట్లో తిరిగేదాన్ని బట్టి మనకు వచ్చేస్తుంది. అందరికి రావాలంటే రాదు. ఓ బెనారస్ వెళ్తే ఎంత ఉంటుందో తెలుసా మార్కెట్, అది గుంటూరు నుంచి మించి ఉంటది, విజయవాడ సిటీని మించి ఒక్కొక్క మార్కెట్ నేను చెప్పేది అంతంత పెద్ద మార్కెట్లు ఉంటాయి. సూరత్ అయినా సరే, అట్లానే బెనారస్ అయినా సరే పెద్ద పెద్ద మార్కెట్లు కదా అవి. సరే అంతా కంప్లీట్ గా ఇట్లా బాగుంది.
జస్ట్ కేవలం 650 రూపాయలండి.
650.
Really really nice. Minimum 10 saris అనమాట. అండ్ మీకు వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ గుంటూరు అండ్ మనకి వచ్చేసరికి ఆవుల సంఘం నెహ్రూ నగర్ 7th line.
బ్లౌజ్ ఇది కూడా, బ్లౌజ్ కూడా చాలా ఎంత బాగా ఇచ్చాడు చూసారు. బ్లౌజ్ కూడా చక్కగా నీట్ గా బుట్టి ఇచ్చి టూ సైడ్ బార్డర్ ఇచ్చాడు, ఎంత బాగుందో, చాలా బాగుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి వాళ్ళు వీడియో కాల్ చేసి ఇవి అంటే మనకి ఈ డిజైన్ ఒక 5, ఈ డిజైన్ ఒక 5 ఇట్లా తీసుకోవచ్చు. ఆర్ఆర్ వస్తే ఒకటి ఒకటి తగ్గి కావాలంటే తగ్గిద్దాం. 10 చీరలు అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ రేటుకి ప్రతి పీస్ కూడా ఇప్పుడు ఇది సేమ్ క్రీమ్ కలర్ చూపించాను కదా, క్రీమ్ కలర్ లోనే మీనాకరీ వచ్చింది, ఇంకోటి చూపిస్తున్నాను చూడు. ఫుల్ శారీ అంతా కూడా బ్రోకెడ్, అది కూడా చిన్న చిన్న బ్రోకెడ్ ఇచ్చాడు, ఫుల్ గా ఇచ్చాడు, కంప్లీట్ గా ఇచ్చేసాడు చూడండి ఎంత బాగుందో శారీ. సరే ఎంత మొత్తం అంతా కూడా బ్రోకెడ్ ఇచ్చాడు మీనాకరీతో, ఎంత బాగుందో చూడండి శారీ. ప్రతి శారీ కూడా ఇవన్నీ కూడా మనకి 650 రూపాయలు అంటే అస్సలు ఆలోచించొద్దు, అస్సలు ఆలోచన ఎక్కువసేపు ఆలోచించొద్దు.
సూపర్. అవును.
చక్కగా స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా 6303606969, అట్లనే 7013876453 అనే నెంబర్లకి వీడియో కాల్ చేసి టక్మని మీరు ఆర్డర్ పెడితేనే. ఐటమ్ అయితే తక్కువ ఉంది. అంటే నేను ఇది ఓన్లీ వీడియో కోసం కొన్నే పెట్టాను, ఇంకా ఉంది కానీ తక్కువే ఉంది, అంత ఎక్కువగా లేదు. నేను ఏదైనా చెప్తాను కదా 6000 పీసులు ఉన్నాయి, 10,000 పీసులు ఉన్నాయని, ఇవన్నీ అయితే లేవు. మన దగ్గర కేవలం 555 పీసులు అయితే 550 పీసులు మాత్రమే ఉన్నాయి. అంటే మనకి ఎక్కువసేపు ఆలోచిస్తే ఐటమ్ అయితే దొరకదు అనమాట. దానికోసం నేను చెప్పేస్తున్నా, ఎక్కువ ఆలోచిస్తే మనకి దొరకదు. గ్రే కలర్ మీనాకరీతో ఫుల్ జోలర్, మంచి గ్రే కలర్ ఫుల్ జోలర్ తో మీనాకరీ వచ్చేసింది మనకి మధ్యలో. చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. ప్రతిసారి ఇది బాగుంది, అది బాగాలేదు, అది బాగుంది అట్లా అనుకోవడానికి లేదు. ఒక్కదానిని మించింది ఒకటి. ఇది బ్లౌజ్ అయితే మాత్రం ప్లెయిన్ ఇచ్చి చిన్న బార్డర్ మాత్రం ఇచ్చాడు ఒక్కదానికి. ప్రతి ఒక్కటి అంటే ఒకదాన్ని మించి ఒకటి ఉంది అని కాదు, కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా ప్రతి ఒక్క పీసు చాలా బాగుంది. గోల్డెన్ కలర్, అది గోల్డెన్ ఎల్లో అంటే డబుల్ కలర్ అన్నమాట. ఇది కూడా బాగుంది, ప్యూర్ జోలర్ తో ఫుల్ జోలర్ డిజైన్స్ తో ఇచ్చాడు. ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగున్నాయండి సారీస్. ఇంతే కాదండి, మీకు వచ్చేసరికి డార్క్ కలర్ చార్ట్స్ లో కూడా మనకి వచ్చేసరికి ప్యూర్ పట్టు మస్లిన్స్ అయితే ఉన్నాయి అనమాట. అండ్ ఈ మస్లిన్స్ కూడా మనకి చాలా ప్రైస్ అయితే ఉన్నాయి.
ఇది చూడండి, ఇది ఒకసారి ఇది కూడా చూపించండి ఎంత బాగుందో.
చాలా అన్న బ్యూటిఫుల్ గా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం. వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంది కస్టమర్ కి, అదైతే మీరు
ఆ బార్డర్ కాన్సెప్ట్ కూడా చూడండి, అంటే మనకి ఎట్లా గుచ్చుకోవడానికి కానీ ఎత్తుగా ఉండటం కాకుండా అట్లా కాకుండా చాలా క్లాసీగా ఇచ్చాడు. బార్డర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అట్లానే బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడు మీనాకరి. ఇది ఈ డిజైన్ కి అయితే బ్లౌజ్ అసలు ఎంత బాగా ఇచ్చాడు తెలుసా, హైలైట్, బాగా హైలైట్ చేశాడు, చాలా హైలైట్ అయిపోయింది అనమాట బ్లౌజ్.
అంటే డిజైన్ తగినట్టు బ్లౌజెస్ హైలైట్ చేశారు అన్న.
ఓన్లీ మనం చెప్పే 650 రూపాయలు ఓన్లీ బ్లౌజే అయితే అలా ఉందన్నమాట. మీరు ఆలస్యం చేయకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు చక్కగా వీడియో కాల్ చేసి అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు. మీరు ఆలోచిస్తే మాత్రం ఐటమ్ అయితే అస్సలే దొరకదు, ఇది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే ఐటమ్ తక్కువ ఉంది, 650 పీస్ 550 పీసులే ఉన్నాయి. అందువల్ల ఇన్నిసార్లు చెప్తున్నాను. ఈ మష్రూమ్స్ అనేది మీరు బయట మార్కెట్ లో కూడా కనుక్కోవచ్చు, మనం చెప్పడం కాదు. మష్రూమ్ పట్టు అనేది మీరు బయట మార్కెట్ లో ఎంత రేట్ ఉంది అనేది మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మన దగ్గర కొనొచ్చు. మేమేదో చెప్పేస్తున్నామని కాదు. రేటు మాత్రం 2250 రూపాయల లోపు.
ఇందాక యాష్ చూసాము, ఇందులో లావెండర్ బ్యూటిఫుల్ అన్న తెలుస్తుంది shade.
లావెండర్ ఎంత మంచి లావెండర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది, ఎంత బాగుంది.
Nice nice, super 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 super.
ప్రతి ఒక్కడు కూడా అన్ని బాగున్నాయి, మనం ఓపెన్ చేయట్లేదు అంతేగాని ప్రతి శారీ అంటే చాలా చాలా బాగుంది. మీరు ఇంకెందుకు ఆలస్యం చేస్తే మాత్రం ఐటమ్ అయితే ఉండదు. ఇందులో ఇంకో colour, one more colour, same design same pattern లో ఇది కూడా బాగుంది.
Super అన్న.
మనం ఏదైనా అంటే ఒక అన్ని బాగున్నాయి అని చెప్పడం కన్నా చెప్పి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా. ప్యూర్ మష్రూమ్ పట్లు ఇవన్నీ కూడా మీరు చూసేది 2250 రూపాయలు ఉండేది కేవలం 650 రూపాయలకైతే మన ఎంబీ ఫ్యాషన్స్ లో వచ్చేసింది. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line, ఆవుల సంఘం, మీ ఎంబీ ఫ్యాషన్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye.
Thank you so much అన్న.